ఆ సిరివెన్నెల పాట రికార్డు అయిన రోజున జరిగిన ఒక చిన్న సంఘటన మీకు కుటుంబంతో పాటు పంచుకుంటున్నాను. పాట అంతా అయిపోయేటప్పటికి రికార్డు అయిన తర్వాత సాయంత్రం ప్రెస్ మీట్ ఉంటుంది అని విశ్వనాథ్ గారు చెప్పేటప్పటికి నా కాళ్ళు చేతులు గలగల గలగల వణకటం మొదలుపెట్టాయి. సాయంత్రం చాలా భయపడుతూ వెళ్ళాను. సరిగ్గా ఇలాగే ఉంది ఆ రోజు మీటింగ్ కూడా. విశ్వనాథ్ గారు రెండు మూడు మాటలు మాట్లాడి, ఇప్పుడు సీతారామ శాస్త్రి గారు వారి వాళ్ళ రాసిన పాటని చదువుతారు అని మరి నొక్కి చెప్పారు. ప్రాబ్లం ఏంటంటే నాకు నేను రాసింది పాడితేనే కానీ చూడకుండా కళ్ళు మూసుకుని పాడే అలవాటు నాకు. చదువుతారంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ భయంతో వణుకుతూనే ఆ పేపర్ తీసుకుని చదివి అక్కడి నుంచి వచ్చినటువంటి హర్షధ్వానాల రెస్పాన్స్కి అప్పుడు ఒక రకమైన బతుకు జీవుడా అనేంటో కదా భావంతో పాటు ఏదో జన్మ ధన్యమైందనే ఫీలింగ్ కలిగింది. పద్మశ్రీ అవార్డు రావటం వెనకాల కృషి చేసిన ప్రతి ఒక్కరికి, పద్మశ్రీ అవార్డుకి నా పేరు సూచించిన తెలంగాణ ప్రభుత్వానికి, గత రెండు సంవత్సరాల కాలంగా మారినటువంటి పరిస్థితుల ప్రకారం ఎవరికి వారు అభ్యర్థించుకుని దరఖాస్తులు పెట్టుకోవడంతో పాటు పెట్టుకోవడం కన్నా వాలంటరీగా ప్రజల్లోంచి పౌరుల్లోంచి వాళ్ళకి వాళ్ళే ఫలానా వారికి పద్మశ్రీ కానీ పద్మ అవార్డు కానీ ఇస్తే మేము సంతోషిస్తామని అప్లై చేసేటువంటి ఒక నూతన విధానం వచ్చిన తర్వాత ఆమె ఎంతో ఉత్సాహంతో, ఆసక్తితో, ఆకాంక్షతో సీతారామ శాస్త్రికి ఈ అవార్డు ఇవ్వాలి అని చెప్పి ఎందుకు ఇవ్వాలో సకారణంగా వివరిస్తూ కేంద్రానికి తమ అభ్యర్థన పంపిన వేలాది మందికి పేరు పేరున వాళ్ళందరికీ ఇది వచ్చినందుకు ఇది ఒక వేడుకగా పండుగగా భావిస్తూ ఆనందిస్తున్న అందరికీ, మీ అందరికీ మీ ద్వారా ఈ ఈ సమావేశం తెలుస్తున్నటువంటి ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలకి, ఉభయ రాష్ట్రాల్లోనే కంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళ అందరికీ కూడా వినమ్రంగా శిరస్సుంచి నమస్కరిస్తున్నాను. సాధారణంగా మొట్టమొదట రొటీన్గా ప్రతి ఒక్కరూ వేసే ప్రశ్న చాలా వినమ్రంగా బతిమాలుతుంటాను, ఆ ప్రశ్న ఒక్కటి వేయకుండా ఇంకేదైనా వేయండి అని.
ఈ అవార్డు వచ్చినందుకు మీరు ఎలా స్పందిస్తారు? నంది నంది అవార్డు దగ్గర నుంచి ఎన్నోసార్లు ఎలా స్పందిస్తాను? భువనభాంతరాలు దద్దరిల్లి తాండవం చేయను కదా, అలా అని చెప్పి దుఃఖించం కూడా. మితంగానో అమితంగానో అంత కొంత ఆనందిస్తాం. అయితే ఈ సందర్భంలో వివరించాలి, చెప్ప చెప్పదలుచుకున్నది అవార్డు ఎలాంటిది, ఎంతటిది, ఈ ఈ సంగతి పక్కన పెడితే నాకు ఆశ్చర్యంతో ఒళ్ళు గగురు పొడిచేంత విషయం ఏంటంటే, ఈ అవార్డు నాకు రావాలి అని కోరుకున్న వాళ్ళు లక్షల సంఖ్యలో ప్రపంచంలో ఉన్నారు, తెలుగు వాళ్ళందరూ కూడా. అంటే ముప్పై సంవత్సరాలుగా నేను సాగిస్తున్న ఈ సాహితీ వ్యవసాయానికి ఫలసాయంగా వారి ఆకాంక్ష సీతారామ శాస్త్రికి పద్మ అవార్డు రావాలి అనే వాళ్ళ ఆకాంక్ష, కోరిక, ఇవన్నీ ఒక ఆశీస్సు, ఇవన్నీ కలిపి ఈ రూపంలో వచ్చేయి అని భావిస్తూ, ఇదంతా మీదే, మీకే, మీరిచ్చిందే తిరిగి మీకే ఇవ్వబడుతుంది. పరమేశ్వరుడు మనకిచ్చిన దాన్ని తిరిగి ఆయనకు ఒకసారి ఇలా నైవేద్యించి చేయి చూపించి మనం తింటుంటాం. అంతేగాని ఆయన తింటాడని కాదు, ఒక కృతజ్ఞత. ఇది నువ్విచ్చింది, ఇది నాది కాదు, ఇదన్న మమ, నీకే ఇస్తున్నాను అన్న విన వినమ్ర భావంతో ప్రజలందరికీ మరొకసారి, ఇంతమంది కోరుకున్నారా, ఇంతమంది రావాలనుకున్నారా అనడంలో నాకు చాలా ఆనందం కలిగింది. వారి ఆనందానికి కారణభూతమైన నా సాహితీ వ్యవసాయం పట్ల నాకు ఒకంత వినయంతో కూడిన గర్వం కలిగింది. ఒక పదం రాసిన తర్వాత నేను ఆగుతాను, వెంటనే ఇచ్చాను. నిర్మాతకు కానీ దర్శకులకు కానీ ఓకే అయినా నేను వెంటనే ఇచ్చాను. ఇది ఈ లక్షణం దేవులపల్లి కృష్ణశాస్త్రి గారికి ఉండేదే నేను విన్నాను. ఆయన ఒక చిన్న పదం కూడా నిర్మాత అడిగితే ఇచ్చే పాట రికార్డ్ చేసుకుంటా ఉంటే ఆగు అని నెలల తరబడి కూడా వెయిట్ చేయించేవారు. నాకు అది కరెక్ట్గా లేదు, అక్కడ అన్వయం సరిపోలేదు అని అనిపించినప్పుడు దానికోసం తాపత్రయపడ్డ రోజులు ఉన్నాయి. కానీ ఫలానా పదప్రయోగం చాలా గొప్పగా ఉంది. ప పదాలలో లేదండి పాట, అది మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మాటల్లో కానీ అక్షరాల్లో కానీ పదాల్లో కానీ లేదు, వాటి పోహళింపు మధ్య ఉన్నటువంటి నిశ్శబ్దంలో ఉంది పాట. కాబట్టి పాట పదాల కూర్పు పాట అనుకునే అభిప్రాయం నుంచి బయటపడినప్పుడే సినీ గీత రచయితలు చక్కని పాటలు రాయగలుగుతారు. నేను విడిగా ఒకటి కూర్చుని ఒక చోట సమాజం మారిపోవాలి, ఇలా మారిపోవాలి అని ఆలోచించకూడదు, అహంకారం అవుతుంది. అది ఆ పాటను ఎందుకు అంగీకరించారంటే, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని నేను వేలు ముఖం పెట్టి అడుగుతున్నా, ఎందుకు క్షమించారు అంటే నేను కూడా అదే సమాజంలో అదే వ్యక్తుల సమూహంలో ఒక్కడిని అనే అక్కరతో నేను రాశాను కాబట్టి చాలామంది నాకు ఎదురైన వాళ్ళు భలే తిట్టారండి సమాజాన్ని, భలే తిట్టారండి అని. ఆ బాబు ఆ వేలు డైరెక్ట్గా నీ ముక్కు మీదే ఉంది, నా ముక్కు మీద కూడా ఉంది. సో వైయక్తికంగానే సమాజాన్ని గురించి ఆలోచించాలి తప్ప సమష్టిగతంగా ఏదో వ్యవస్థ వచ్చి ఏదో చేసేస్తుంది, ఎవడో ఎక్కడి నుంచో దిగి వస్తాడని కాదు. సో ఆనాటికి ఈనాటికి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఎలా ఉండాలో అలాగే ఉన్నాయి. నా పేరు సీతారామ శాస్త్రి. ఏ పేరు పెట్టుకుని సినిమాల్లో ఉంటావు నాయన? నేను భరణి అనే పేరుతో రచనలు చేసేవాడిని. ఏ పేరు పెట్టుకుంటావు నాయన అని విశ్వనాథ్ గారు అడిగినప్పుడు భరణి అని నేను ఇన్నాళ్ళు రచనలు చేశానండి కథలు విని, కానీ ఇక్కడ ఇండస్ట్రీలో ఒక భరణి ఉన్నాడు, రెండు భరణలు కన్ఫ్యూజ్ అవుతాయేమో, అందుకని ఏం పేరు పెట్టుకోవాలో ఆలోచిస్తానంటే భరణులు గిరణులు ఎందుకు, సీతారామ శాస్త్రి నీ పేరు పెట్టుకో, ఈ సిరివెన్నెల అనే మాట బాగుంది కాబట్టి సిరివెన్నెల సీతారామ శాస్త్రి అని పెట్టుకో అని నాకు నామకరణం చేసింది విశ్వనాథ్ గారే. ఆ సినిమాలోనే సిరివెన్నెల సీతారామ శాస్త్రి. తర్వాత ఈ పద్మశ్రీలు అవి పేరుకు ముందర జాయిన్ చేయకూడదు, అందరికీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది బిరుదు కాదు, టైటిల్ కాదు, అవార్డు. సో పది నందులు సీతారామ శాస్త్రి, పదకొండు నందులు సీతారామ శాస్త్రి అని పిలవం కాదా? అలా కనుక రాసుకున్నట్లయితే ఆ విజిటింగ్ కార్డులో చోటు అయిపోయి నా పేరు వదిలేయాలి. నా పేరే ఉండాలనుకుంటున్నాను, అడ్రస్ ఉండాలనుకుంటున్నాను. So I'm Sitarama Sastri.
ఇక hook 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 అయిపోతారి sound K ninety three point five Red F M.